హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియోలో ఎంత పెద్ద చేపలైనా కానీ చాలా నీట్గా క్లీన్గా నీసు వాసన రాకుండా ఎలా క్లీన్ చేయాలో చూపించాలనుకుంటున్నాను.
చాలా
చాలా మందికి చేపలు అనేవి క్లీన్ చేయడం రాదండి, ఇది ఒక ఆర్ట్ అనే చెప్పవచ్చు. మా అత్తయ్య మా మామయ్య గారు ఈ చేపలు అనేవి చాలా నీట్గా క్లీన్ చేస్తారు. సిటీలోనైతే చేపల క్లీనింగ్ అయితే ఎలా ఉంటుందో తెలియదు, కానీ పల్లెటూరులో మాత్రం ప్రతి ఒక్కరు ఈ విధంగానే క్లీన్ చేసుకుంటారు. ఇంకా సిటీస్లో చేపలు తినాలంటే చేపల మార్కెట్కి వెళ్ళి వాటిని కొనుక్కొని అక్కడే క్లీనింగ్ చేసుకొని వస్తారు. పల్లెటూరులో మాత్రం చెరువులో చేపలు దొరికినప్పుడు తీసుకొచ్చుకొని ఇలానే క్లీన్ చేసుకుంటారు. ఈ వీడియో చాలా బాగుంటుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. మాకు ఇన్ని చేపలు ఎక్కడివి అని అనుకుంటున్నారు కదా, మా చెరువులో అయితే చేపలు పడుతున్నారండి. మా మామయ్య గారు చేపలు అయితే తీసుకొచ్చారు. ఇంకా చెరువులో చేపలు ఎలా పడతారు, అక్కడే చెరువు దగ్గర బతికున్న చేపల రేట్ ఎంతో ఒక వీడియో చేశాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. ఈ చేపలన్నీ చెరువు నుంచి తీసుకొచ్చేటప్పుడు బతికే ఉన్నాయి. కొంచెం సేపు అయితే అలా పక్కన పెట్టాము, ఎందుకంటే బతికి ఉన్న చేపలు క్లీన్ చేయడం అంటే కొంచెం కష్టం. వాటిని కట్ చేస్తుంటే అవి కదులుతూ ఉంటాయి, అప్పుడు చేసే వాళ్ళకి కష్టం అవుతుంది. ఒక్కొక్కసారి పొరపాటున చేతులు కూడా తెగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి బతికున్న చేపలను సంచిలో వేసి ఇట్లా కొంచెం సేపు పక్కన పెట్టామంటే అవైతే నీళ్ళల్లో ఉండవు కాబట్టి ఆక్సిజన్ తక్కువయ్యి కొంచెం మెత్తబడతాయి. ఇలా లైవ్ ఫిష్ చేసుకొని తింటే ఆ చేప కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా వరకు సిటీల్లో దొరికే ఈ చేపలన్నీ చచ్చిపోయినవి ఐస్ గడ్డల్లో పెట్టి అమ్ముతూ ఉంటారు. అవి అయితే చప్పగా ఉంటాయి, అంత టేస్ట్ ఉండవు. ఈ చేపలు కొద్దిగా కదలడం ఆగిపోయిన తర్వాత బాగా పదునున్న కత్తిపీట ఒకటి తీసుకొని ఇలా తోక ఇంకా తలలు తీసి పక్కన పెట్టుకోవాలి. తల తీసేటప్పుడే దాని పొట్టలో ఉన్న పేగులు వేస్ట్ మొత్తం బయటికి లాగేయాలి. నాకు చేపల క్లీనింగ్ అస్సలు రాదు, మా అత్త మామయ్య చేస్తూ ఉంటే వాళ్ళకైతే అన్నీ అందిస్తా హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఇది వచ్చేసి కొరమైన లైవ్ ఫిష్ అండి. బతికున్న కొరమైన చేపను చూడడం అయితే నేను ఇదే ఫస్ట్ టైం. ఇది కూడా మా చెరువులోనే పడుతున్నారు. మీరు కూడా పల్లెటూరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అక్కడైతే చెరువులు ఉంటాయి, చెరువులో చేపలు అయితే పడుతూ ఉంటారు. పట్టే చేపలు కూడా అస్తమానం పట్టారండి, ఎప్పుడైతే సీజన్ ఉంటుందో అప్పుడు మాత్రమే చేపలు పడుతూ ఉంటారు. అప్పుడు పట్టే టైంలో మీరు వెళ్ళి ఒకసారి కనుక అక్కడ నుంచి చేపలు తెచ్చుకొని వండుకొని తినండి, టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. తల తోక వేస్ట్ మొత్తం తీసేసిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఏదైనా కొంచెం రఫ్గా ఉండే బండి ఉంటుంది కదండి, ఆ చేపల ముక్కల్ని లేదా ఆ చేపల మొత్తాన్ని ఇలా తోముకోవాలి. చాలా మంది సిటీస్ లోనైతే కడిగేసి పైనున్న పెచ్చు మొత్తం తీసేసి ఇచ్చేస్తారు, కానీ పల్లెటూరులో మాత్రం అలా చెయ్యరు.
ఇలా
గరుపుగా ఉన్న బండకి ఇలా తోముకోవడం వల్ల చేపలు అనేవి చాలా తెల్లగా క్లీన్ గా వస్తాయి, నీసు వాసన కూడా రాదు. మీరు కూడా ఎప్పుడైనా చేపలు క్లీనింగ్ చేసుకోవాలంటే ఇట్లా గరుపుగా ఉన్నటువంటి రాయితోనైతే క్లీన్ చేయండి, చాలా నీట్ గా వస్తాయి. ఇది పక్కా. మా అత్తయ్య అయితే చేపలన్నీ ఇట్లా తల తోక తీసేసి వేస్ట్ మొత్తం తీసేసి ఆ చేపల్ని ముక్కలుగా చేసేసి మా మామయ్యకి ఇస్తుంటే ఆయన తోమేస్తున్నారు. చేప తలను కూడా క్లీన్ చేయడం చాలా ఈజీనేనండి. ఇగోండి దానిలో ఉన్న వేస్ట్ మొత్తం తీసేసుకొని చక్కగా క్లీన్ చేసుకొని పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఎప్పుడైనా చేపల పులుసు వండినప్పుడు ఈ చేప తల ముక్క అనేది మా పాప ఇంకా మా హస్బెండ్ చాలా ఇష్టంగా తింటారు. ఇంకా చేపల కూర వండేటప్పుడు ఈ చేప తలలో బ్రెయిన్ పార్ట్ ఉంటుంది, అది పిల్లలకు పెడితే చాలా మంచిదని అంటారు.
ఈ చేపలు క్లీనింగ్ చేసేటప్పుడు చేసే వాళ్ళకి చాలా పేషెన్సీ ఉండాలి, ఎందుకంటే చాలా కష్టమైన పని. చేపలు క్లీన్ చేసేటప్పుడు ఈగలు అనేవి ఎలా వచ్చాయో చూడండి. ఆ నీసు వాసనకు అనేది ఈగలు చుట్టుముడుతూ ఉంటాయి. చేపలు క్లీన్ చేసేటప్పుడు అవి జారిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి మనకి చేతులు కూడా కట్ అవుతుంది. అలాంటప్పుడు గ్రిప్ కోసం కట్టెల పొయ్యి మీద కాల్చినటువంటి బూడిద ఉంటుంది కదా, ఆ బూడిదని తీసుకొని చేతులకు రాసుకొని ఇలా చేపలను అనేవి క్లీన్ చేయడం వల్ల మనకి చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా బతికున్న చేపలైనా కానీ చాలా క్లీన్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేశారు కదా. క్లీన్ చేసినటువంటి ఈ చేప ముక్కలతో పులుసు ఇంకా ఫ్రై ఎలా తయారు చేసుకున్నామో నెక్స్ట్ వీడియోలో చూసేయండి. ఎందుకంటే ఇప్పటికే ఈ వీడియో అనేది లెంత్ ఎక్కువగా ఉంది. క్లీనింగ్ సెక్షన్ మాత్రమే చూపించాను. వీటిని ఎలా వండుకోవాలో కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది, తప్పకుండా చూసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.